హాయ్ అండి అందరికీ, welcome back to my channel my style stitching tips. ఈరోజైతే తమ్నేల్ చూసిండ్రు కదండి, మనకి ఎలాంటి బ్లౌజులు కుట్టడం కానీ డ్రెస్సులు కుట్టడం కానీ రాకపోయినా పర్లేదండి, మనము ఇంట్లోనే ఉండి జస్ట్ మీకు మిషన్ కుట్టడము, మీ దగ్గర మిషన్ ఖాళీగా ఉండి ఉంటే చాలు, ఎంతో కొంత మనము మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. అది ఏ విధంగా అంటే, ఇక్కడైతే నేను ఒక రెండు డ్రెస్సులు అయితే నాకు ఆల్ట్రేషన్ చేయమని అయితే వచ్చినాయండి. అంటే జస్ట్ సైడ్స్ అట్లనే ప్యాంటు లెంత్ కొంచెం తగ్గించండి, అట్లనే హ్యాండ్స్ లెంత్ కొంచెం తగ్గించండి అని చెప్పేసి ఒక కస్టమర్ అయితే వచ్చింది. ఇది వీడియో తీస్తూ ఇది యూస్ఫుల్ అవుతుందా కదా అని చెప్పేసి మీకు వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఎందుకు అంటే చాలా వరకు ఇప్పుడు అందరు ఏం చేస్తున్నారంటే బ్లౌజులు కుట్టడానికి వేరే వాళ్ళకి ఇస్తున్నాము, అట్లనే హ్యాండ్స్ పెట్టడము ప్రతి ఒక్కటి వేరే వాళ్ళకి అనేసరికి బ్లౌజ్ కాస్ట్ కంటే హ్యాండ్స్ పెట్టడానికి ఆల్ట్రేషన్ చేయడానికి ఎక్కువ అవుతుంది. అవన్నీ చిన్న చిన్న ఏదో మనమే ఇంట్లో చేసుకుందాంలే ఒక మిషన్ తెచ్చుకొని అని చెప్పేసి చాలా వరకు ఆలోచించి చాలామంది ఏం చేస్తున్నారంటే అది ఎక్కువ మనము కుట్టకపోయినా పర్లేదు జస్ట్ హ్యాండ్స్ పెట్టుకోవడము, అట్లనే శారీ పెట్టుకోట్స్ ఉంటే వాటిని సైజ్ చేసుకోవడము, ఇట్లా హ్యాండ్స్ పెట్టుకోవడము, లూజ్ అయితే స్టిచెస్ వేసుకోవడం ఎక్స్ట్రా, ఇట్లాంటి దానికైనా కూడా చాలామంది మిషన్స్ అయితే ప్రిఫర్ చేస్తున్నారు కదండి. ఇళ్ళల్లో ఉన్నా కూడా చిన్న మిషన్స్ కూడా ఇప్పుడు వచ్చినాయి కదా, మనకు తొక్కడానికి అట్లా వీలు కాకుండా కూడా జస్ట్ మనకి టేబుల్ పైన ఎక్కడైనా పెట్టుకొని కూడా కుట్టే మిషన్స్ కూడా వచ్చినాయి కదండి. అట్లా మీ దగ్గర ఎవరి దగ్గరనన్నా ఇప్పుడు నేర్చుకున్నాలన్నా, ఒకవేళ ఇంట్లో వాళ్ళు ఎవరైనా కుట్టి వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయి ఖాళీగా మిషన్స్ ఉన్న వాళ్ళకు కూడా ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది అని చెప్పేసి అయితే షేర్ చేస్తున్నానండి. ఇక్కడైతే నేను రెండు డ్రెస్సులు అయితే ఆల్ట్రేషన్ చేయడానికి వచ్చినాయి కాబట్టి అవి చేసుకుంటూ మీకు కూడా యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి వీడియోలో అయితే ఈ ఈ టాపిక్ గురించి అయితే మాట్లాడదామని చెప్పేసి అయితే ఎంచుకున్నా. ఖాళీగా మిషన్స్ ఎవరి దగ్గరనన్నా ఉండి అవి సరిగ్గా పనిచేయకపోయినా మీరు చిన్నగా రిపేర్ అవి చేయించుకొని, అందరూ ఇప్పుడు ఎక్కువ బిజీ ఉండే వాళ్ళు ఉంటారు కదండి, స్టిచ్చింగ్ చేస్తూ బిజీగా ఉండేవాళ్ళు చిన్న చిన్నగా హ్యాండ్స్ పెట్టడము, జస్ట్ సైడ్స్ ఒక్కటే అని చిన్నగా హ్యాండ్స్ సెట్ చేయండి కట్ చేసి అంటే కొంచెం ఇంట్రెస్ట్ అయితే ఉండదండి. నాది కూడా అదే, అంటే నేను ఎక్కువ కుట్టను కాబట్టి ఇట్లా ఆల్ట్రేషన్కి ఏమన్నా వస్తే కూడా తీసుకుంటా. కాకపోతే హెవీగా కుట్టేవాళ్ళు బిజీగా ఉండేవాళ్ళు ఈ చిన్న చిన్న పనులు అనేటివి పట్టుకోరండి నాకు తెలిసి. ఎందుకంటే ఊర్లలో కుట్టే వాళ్ళకే ఇట్లాంటివి అయితే వస్తూ ఉంటాయి. బయట బయట కొంచెం పెద్ద పెద్ద బొటిక్స్లలో అక్కడైతే నాకు సెట్ చేయడం అయితే టైం సెట్ కాదు, లేకపోతే నాకు కుట్టడానికి ఉంది, లేకపోతే చిన్న చిన్నవి మేము చెయ్యమని చెప్పేసి చెప్పేవాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందండి. జస్ట్ మీకు మిషన్ తొక్కడం వస్తే చాలు, పర్ఫెక్ట్గా మీరు ఇట్లా చిన్నవి మనం హ్యాండ్స్ పెద్దగా అయితే చిన్నగా అయితే జస్ట్ వాటిని కట్ చేసి కుట్టడం అయితే మ్యాక్సిమం అందరికీ అయితే ఇది వస్తుంది కదండి. ఇప్పుడు ఇంట్లో ఒక మిషన్ ఉందంటే మనం పెద్దవాళ్ళని చూస్తా లేకపోతే ఏదో ఒకటి నేర్చుకొని ఉంటాం కాబట్టి మనకి ఇది పెద్ద కష్టం అయితే అనిపించేది. హ్యాండ్స్ పెట్టడం అంటారా, ఇప్పుడు డ్రెస్సెస్కి అయితే రెడీమేడ్ డ్రెస్సులకి మనం హ్యాండ్స్ పెట్టాలంటే ఖచ్చితంగా వాళ్ళ హ్యాండ్ షేప్ అనేది మనకు ఖచ్చితంగా పర్ఫెక్ట్గా కట్ చేసే వస్తుంది. జస్ట్ మీరు లెంత్ అనేది చూసుకొని ఎక్స్ట్రా కట్ చేసుకుంటే పైన సైడు హ్యాండ్ కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చు. హ్యాండ్ పెట్టడం కూడా ఈజీనండి, అందుకనే చెప్తున్నా. ఇప్పుడు నార్మల్గా టాప్స్ అవంటే ఎక్కువ మనకు పెద్ద హ్యాండ్స్ తోటే వస్తున్నాయి. ఏదో ఒక్కటి కొంచెం గ్రాండ్గా ఉంటే హ్యాండ్స్ పెట్టకుండా వస్తున్నాయి కదా. అట్లా మనము ఇంట్లోనే ఉన్నా కూడా ఈ బిజినెస్ అయితే బాగుంటుందండి. అందరికీ యూస్ఫుల్ అయ్యేదే ఇది. అందరూ మిషన్ కుట్టకలేకపోవచ్చు, అందరూ ఫ్యాషన్ డిజైనింగ్ చేయలేకపోవచ్చు, కొంచెం బ్లౌజులు అవి కుట్టకపోయినా కూడా జస్ట్ మిషన్ ఉన్నా కూడా మనము ఈ విధంగా ఖాళీగా పెట్టుకోకుండా మనము స్టిచ్చెస్ జస్ట్ సైడ్స్ అవి జాయిన్ చేసి చిన్న చిన్న ఆల్ట్రేషన్ ఏదన్నా ఉంటే చేస్తూ కూడా మనము ఈజీగా బ్లౌజ్ కంటే ఎక్కువనే సంపాదించవచ్చండి. ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు నార్మల్ డ్రెస్కి హ్యాండ్స్ పెట్టాలంటే ఊర్లలో విలేజ్ సైడ్ అయితే నేను నా వరకు అయితే నేను ఫార్టీ రూపీస్ అట్లా తీసుకుంటాను. ఇంతకుముందు థర్టీ ఫైవ్ తీసుకుంటుంటే ఇప్పుడైతే ఫార్టీకి అయితే వచ్చింది. మనకి రేట్లు పెరుగుతారంగా ఆటోమేటిక్ మనం కూడా పెంచాల్సి వస్తుంది కాబట్టి థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ ఫస్ట్ థర్టీ థర్టీ నుంచి థర్టీ ఫైవ్ థర్టీ ఫైవ్ నుంచి ఇప్పుడు ఫార్టీ వరకు అయితే వచ్చింది. బయట ఇంకా బొటిక్స్లో అట్లా అంటే ఇంకెక్కువ తీసుకుంటారండి. అందుకనే చెప్తున్నా. ఇంకా మనము మన చేతిలో పని మన చిన్నగా ఇది ఎక్కువ వర్క్ చేసినట్టు అనిపించేది, కాకపోతే మంచిగా అమౌంట్ పరంగా కూడా మనకు బాగుంటుందండి. బ్లౌజులు కష్టమే, అన్నీ కుట్టడం కష్టమే, కానీ ఇట్లా చిన్న చిన్న ఆల్టరేషన్స్ అవి చేసుకున్నా కూడా మనకి ఇంట్లో ఖాళీగా ఉండకుండా ఇది కూడా ఒక బిజినెస్ పరంగా అయితే మంచిగా యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి అయితే అనుకుంటున్నా. ఇక్కడ ఏం చేస్తున్నా అంటే నెక్ కొంచెం డీప్ ఎక్కువ అయితే ఉందండి. దానికి నేను హ్యాండ్స్ దగ్గర కట్ చేసుకున్నా. హ్యాండ్స్ దగ్గర అట్లనే ప్యాంటు కింద లెంత్ పెరిగిందని కట్ చేసుకున్న ఆ పీస్ని ఈ విధంగా పెట్టి కుడదామని చెప్పేసి అయితే పెట్టుకున్నా. చూస్తారు కదా, ఈ విధంగా ఒక టూ ఇంచెస్ వరకు నేను నెక్ బ్రాడ్ నెక్ వచ్చింది కొంచెము, దాన్ని అయితే ఒక టూ ఇంచెస్ వరకు ఈ విధంగా పెంచుకున్నా. ఇట్లాంటి చిన్న చిన్నవి అయితే చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ నెక్ తగ్గించినందుకు దానికి కూడా మనం సపరేట్ కాస్ట్ అనేది తీసుకోవచ్చు కదా. మనం స్టిచ్ చేస్తున్నాము అంటే మన కొత్త కొత్త ఐడియాస్ అయితే వస్తుంటాయి. కొన్ని కొన్ని కొత్తగా మనం మనంతకు మనం ఓన్గా కూడా క్రియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ క్లాత్ ఉంది కాబట్టి ఈ విధంగా అయితే సెట్ చేసుకున్నాండి. క్లాత్ లేకపోతే మనము షోల్డర్ దగ్గర కూడా మనము చిన్నగా పట్టుకొని కూడా మనము నెక్ అనేది సెట్ చేసుకోవచ్చు. జస్ట్ మనము నెక్స్ పెద్దగా ఉన్న ఏదైనా అనుకోండి, ఇప్పుడు మనము ఆన్లైన్లో ఎక్కువ ఆర్డర్స్ పెట్టుకున్న వాటికైతే విపరీతంగా కుట్లు అనేటివి పడడం కానీ ఇట్లాంటివి అయితే ఉంటున్నాయి కదండి. ఇప్పుడు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకొని వేసుకునే వాళ్ళు కూడా ఎక్కువ అయిపోయినరు. ఆఫ్లైన్లో కొనుడు కంటే ఆన్లైన్లోనే బెటర్ అని చెప్పేసి అట్లాంటప్పుడు ఎక్కువ స్టిచ్చెస్ పడడము ఇవైతే జరుగుతూ ఉంటాయి కదా. దాని ప్రకారంగా మీకు ఇది ఒక మంచి బిజినెస్ పరంగా అయితే యూజ్ అవుతుంది అని చెప్పేసి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నా. ఇంతేనండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇచ్చి మీరు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ అయితే చేయండి. ఓకేనా? Thanks for watching friends. Bye అండి అందరికీ.